హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము బాగున్నాము. చాలా రోజుల నుంచి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి కదా. అయితే గత 2 రోజుల నుంచి చూసినట్టయితే మనకి బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా తగ్గుతూ ఉన్నాయి. అయితే ఈ రోజు వీడియోలో మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గాయా, పెరిగాయా, స్థిరంగా ఉన్నాయనేది మీతో నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం కొనాలి అనుకునే వాళ్ళకి బంగారం ధరలు కూడా తెలిసి ఉండాలి కదా. సో అలా కొంతమందికైనా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,600 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు మనకి 53,280 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,660 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,650 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరల్లోని స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా మనం ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు 1 కిలో వెండి ధర 86,400 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి స్వల్పంగా పెరిగితే వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి అన్నమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.